ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఉన్నత స్థాయి ఉద్యోగులకు ఊహించని షాక్ అయితే తగిలిందనమాట. ఇప్పుడే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సంజయ్, పిఎస్ఆర్ ఆంజనేయులు, కొల్లి రఘురామిరెడ్డి ఇలా ఒక్కరు కాదు, ఏపీలో వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్ అధికారులు రోజు కూడా హెడ్ క్వార్టర్లో రిపోర్టు చేయాలని డీజీపీ ఆదేశించారు. వెయిటింగ్లో ఉంటూ అందుబాటులో ఉండని సీనియర్ ఐపీఎస్లకు డీజీపీ ద్వారకా తిరుమలరావు మెమోలు అయితే జారీ జారీ చేశారు. వెయిటింగ్లో ఉండి హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో లేని వారికి మెమోలు అయితే ఇచ్చారన్నమాట. ప్రస్తుతం వెయిటింగ్లో ఉన్న డీజీ ర్యాంక్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్ సహా పదహారు మంది ఐపీఎస్ అధికారులకు మెమోలు అయితే జారీ అయ్యాయి. వెయిటింగ్లో డి సిఐడి మాజీ చీఫ్ సంజయ్, విజయవాడ మాజీ సిపి కాంతి రాణా టా అక్కడ టాటా, కొల్లి రఘు ఇక్కడ రఘు రామిరెడ్డి, అమ్మిరెడ్డి విజయరావు, విశాల్ గున్ని, రవిశంకర్ రెడ్డి, రిషాంత్ రెడ్డి, రఘువీరారెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, జాషువా, కృష్ణకాంత్ పటేల్, పాలరాజులకు డీజీపీ మెమో జారీ చేశారు. ఉదయం పది నుంచి సాయంత్రం వరకు కూడా డీజీపీ ఆఫీసులోనే ఉండాలని ఆదేశించారు. విధులు ముగిశాక అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేసి వెళ్ళాలని డీజీపీ అయితే స్పష్టం చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా వీరందరూ కూడా ఊహించని షాక్ ఇస్తూ మెమోలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.